జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 నవంబర్ మాసంలో ధనస్సు రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ఈ ఒక మాసంలో అంటే 2025 నవంబర్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశులలో సంచారం చేస్తున్నారు అని సూచించే జాతక చక్రము. ఇలానే మనం పుట్టినప్పుడు కూడా ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ నక్షత్రాల మీద ఉన్నప్పుడు మనం పుట్టాము, ఎన్ని ఎన్ని అష్టకర్గ బిందులు ఇచ్చారు, ఇవన్నీ కూడా మనము తెలుసుకోవచ్చు. నేను మీ ఆచార్య మహేష్ అండి. చూడండి, ఈ ఒక నవంబర్ మాసంలో 2025 నవంబర్ మాసంలో చూడండి, శని మనకి ఆల్రెడీ మీనరాశిలో సంచారం చేస్తున్నారు, వక్రించారు. అయితే నవంబర్ 28వ తేదీ తర్వాత ఆయన వక్రత్యాగం చేస్తున్నారు. రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, అలానే గురు ఇక్కడ అతిచార మార్గంలో మనకి కర్కాటక రాశిలోకి అయితే వచ్చారు. అయితే నవంబర్ 11వ తేదీ తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు నవంబర్ 16వ తేదీ వరకు ఆయన తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చికానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అలానే నవంబర్ మాసంలో 2వ తేదీ నుంచి 23వ తేదీ వరకు శుక్రుడు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. కుజుడు మనకి 12వ స్థానంలో సంచారం చేస్తున్నారు. మీ రాశి నుంచి 12వ స్థానం అంటే వృశ్చిక రాశిలో ఈ మాసమంతా సంచారము. బుధుడు కూడా 12వ స్థానంలోనే సంచారము. అయితే నవంబర్ మాసంలో నవంబర్ 10వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఆయన వక్రించబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా ఈ ఒక ముఖ్యంగా ధనస్సు రాశి వాళ్ళకి చూడండి, మీ ఒక రాశ్యాధిపతి ధనస్సు రాశికి అధిపతి అయిన రాశ్యాధిపతి అష్టమ స్థానంలో ఉండడము, అందులోన నవంబర్ 11వ తేదీ తర్వాత ఆయన వక్రించబోతున్నారు. ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చతుర్థ స్థానంలో శని ఒక సంచారము, అందులోన వక్రించారు. ప్రాపర్టీ రిలేటెడ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే నవంబర్ 11వ తేదీ వరకు అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది. ఆయన వక్రించిన తర్వాత కొంచెం డిస్టర్బెన్సెస్ ఏర్పడుతూ ఉంటుంది. కొంచెం ఆకస్మికంగా ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయాలి, వాహనం కొనుగోలు చేయాలి, ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఉంటాయి. ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, కుటుంబ రీత్యా కొన్ని ఇబ్బందులు, మానసిక ప్రశాంతత తక్కువ అవడం లాంటిది కూడా కనిపిస్తూ ఉంటుంది. అయితే మనకి నవంబర్ 16వ తేదీ వరకు సూర్యుడు, నవమాధిపతి అయిన సూర్యుడు లాభస్థానంలో యోగిస్తున్నాడు. నవంబర్ 2వ తేదీ నుంచి నవంబర్ 23వ తేదీ వరకు శుక్రుడు యోగిస్తున్నాడు. ఇంకా మిగతా గ్రహాలు కొంచెం రాహు కూడా యోగిస్తున్నారు. ఇంకా మిగతా గ్రహాలన్నీ కూడా కాస్త మిశ్రమంగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. చూడండి, మీకు ముఖ్యంగా పంచమాధిపతి వ్యయస్థానంలో ఉండడము, ఏదో తెలియని ఒత్తిడి లాంటిది, ఆలోచన పెరగడము, ఆర్థిక విషయాలలో కావచ్చు, లేదా నాకు రావాల్సిన ప్రాపర్టీ రిలేటెడ్ కావచ్చు, లేదా ఏదో ఆరోగ్య విషయంలో కావచ్చు, లేదా కుటుంబ రీత్యా కావచ్చు, తెలియని ఆలోచన పెరగడం లాంటిది మీరు ఈ ఒక మాసంలో చూడవచ్చు. అలానే రవి కూడా ఎప్పుడైతే నవమాధిపతి వ్యయస్థానానికి వస్తాడో అనవసరమైన ప్రయాణాలు, ఖర్చులు పెరగడము, స్ట్రెస్కి గురి అవ్వడం లాంటిది, ఒక ప్రయత్నాన్ని అంటే మనం ఏదో ఒకటి అనుకుంటాం, దాన్ని చేయాలి, ఆ ఒక దాన్ని ఎట్లాగైనా మనము చేసుకొని దాన్ని సాధించాలి అనే ఒక విషయంలో ఎక్కువ ట్రై చేయాలండి. అంటే ఒక పని కంప్లీట్ అవ్వడానికి ఎక్కువ మీరు ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు, ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి. సో ఇలాంటి ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ ఒక ధనుస్సు రాశి వాళ్ళకి. మెయిన్ మీ రాశ్యాధిపతిని అష్టమ స్థానంలో వక్రించబోతున్నారు. కొంచెం ఆరోగ్యరీత్యా గ్యాస్ట్రిక్ రిలేటెడ్, ఈ ఒక స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ లాంటిది, అలానే కుటుంబ ఆర్థిక విషయాల్లో కూడా మీకు ఒత్తిడులు ఎదురయ్యే సూచనలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అయితే ఈ యొక్క ఎడ్యుకేషన్ చేసే పిల్లలకి కూడా కాస్త నెగ్లిజెన్సీ పెరగడము, తల్లితో విభేదాలు, ఈ గృహంలో ఒత్తిడి లాంటిది, ఇలాంటి సూచనలు మీకు ఎక్కువగా ఉంటాయి అని తెలుసుకోవచ్చు. ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయండి. డబ్బులు ఆర్థికంగా ఎంత డబ్బులు వచ్చినప్పటికీ ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. ఎందుకు ఖర్చు చేస్తున్నామో తెలియదు, ఎలా ఖర్చు అవుతుందో తెలియదు, ఇలాంటి సిచ్యుయేషన్. పంచమాధిపతి కూడా వ్యయస్థానంలో ఉండడము, సంతానం రీత్యా ఖర్చులు, అలానే ఈ యొక్క ఆలోచన ఎక్కువ టెన్షన్కి గురి అవ్వడము, ఇట్లాంటివన్నీ మీరు ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఈ ఒక మాసంలో ఏర్పడడానికి ఆస్కారాలు ఉంటాయి. మొత్తానికి ఈ ధనుసు రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన ప్రమేయం ఉంటుంది. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త, తర్వాత ఆరోగ్య విషయంలో జాగ్రత్త, ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే ఇబ్బందికి గురయ్యే సూచనలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు ఎక్కువ తీసుకోండి. చతుర్థ స్థానంలో శని వచ్చాడు, అర్ధాష్టమ శని. ఇక్కడ అష్టకొరక బిందులు ఎన్ని ఇచ్చాడో చూసుకోవాలి. 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే ఇబ్బందులు తప్పవు. అదే 4, 5, 6 గనక ఉంటే అంత పెద్దగా ఇబ్బందులు రావు అని అర్థం. ఇక్కడ ఇప్పుడు చూడండి, అష్టమ స్థానంలోకి వచ్చాడు గురు. ఇక్కడ గనక 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి. అదే 4, 5, 6 గనక ఇచ్చి ఉంటే అష్టకొరక బిందువులు పెద్దగా పట్టించుకోవాల్సిన ప్రమేయం ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళు చూడండి, తప్పనిసరిగా మీరు ముఖ్యంగా ప్రతిరోజు శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత పుస్తకం చదువుకోండి. ఎందుకంటే గురుబలం తగ్గింది, గురుబలం పెంచుకునే ప్రయత్నం చేయాలి.
లడ్డు ఏదైతే మనము లడ్డు బూందీ లడ్డు అంటామో వాటిని ఏదైనా టెంపుల్లో పంచిపెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండండి. నవగ్రహాలకి కూడా 27 ప్రదక్షిణలు చేయండి ప్రతిరోజు. ఓం నమః సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అంటూ 27 ప్రదక్షిణలు చేస్తూ ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే చూడండి, ఆకస్మికంగా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగే సూచనలు ఉంటాయి. కుటుంబంలో, ఇంట్లో ఏదైనా నష్టం జరిగే సూచనలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఈ పరిహారాలతో పాటు కూడా మీరు కేర్ తీసుకోవాలి. సో అలానే మీరు ముఖ్యంగా చేసుకోవాల్సిన ఒక పరిహారం ఏంటి అంటే, ఈ ధనుసు రాశి వాళ్ళు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్తోత్రం ఓం మహాసేనాయ విద్మహే శిఖిధ్వజాయ ధీమహి తన్నో సుబ్రహ్మణ్య ప్రచోదయాత్, ఓం మహాసేనాయ విద్మహే శిఖిధ్వజాయ ధీమహి తన్నో సుబ్రహ్మణ్య ప్రచోదయాత్ ఈ మంత్రం కూడా చదువుకుంటూ ఉండడానికి ప్రయత్నం చేయండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక వీడియోని నేను క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.